Hello everyone, this is Chandrika. Please like, share, comment, subscribe to the M S P News.
ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించుకోవడానికి రాష్ట్రాలకు అధికారం ఉందని ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో దేశంలోని పలు కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని మాల మహానాడు నేతలు దీనిపై రివ్యూ కోరుతూ దాదాపు ముప్పై నాలుగు పిటిషన్లను దాఖలు చేయడం జరిగింది. దీనిపై ఈరోజు సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం విచారణ జరిపింది. గతంలో ఆగస్టు ఒకటో తారీఖున ఇచ్చిన తీర్పు తీర్పు యథావిధంగా కొనసాగుతుందని, ఎస్సీలను వర్గీకరించుకునేందుకు రాష్ట్రాలకు అధికారం ఉందన్నట్లు తెలిపింది. దీంతో వర్గీకరణకు వ్యతిరేకంగా వేసిన పిటిషన్లన్నీ కొట్టివేయబడ్డాయి.